అందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం ఇరవై ఆరవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. విష్ణుగణాలు చెప్పిందంతా విని విస్మృత చేష్టుడు విస్మయ రూపుడు అయిన ధర్మదత్తుడు పునం వారికి దండవత్తుగా ప్రణామాచరించి, ఓ విష్ణు స్వరూపుల్లారా, ఈ జనానికమంతా అనేకనేక కృతవ్రత దానాల చేత ఆ కమలనాభుణ్ణి సేవించుకుంటూ ఉన్నారు. వాటన్నింటిలోనూ ఏ ఒక్క దానాన్ని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంత ప్రీతి కలుగుతుందో, దేనివల్ల విష్ణువు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని వేడుకుని మీదట విష్ణుగణాలు అతనిని ఇలా సమాధానపరచసాగాయి. పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను విను. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళుదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టిందే పేరు అయిన రాజు విష్ణుప్రీతికై అనేకనేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామర పరిణిధి యొక్క రెండు తీరాలు కూడా కుబేరోదయాన వలె చైత్ర రథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొకనాడు అనంతశయనమనే పేరు యోగనిద్ర ముద్రితుడై ఉండే విష్ణాలయానికి వెళ్ళి మునిమత్తి అయి సువర్ణ పుష్పాదాలతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలను ఆచరించి స్మితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోనే విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు విష్ణార్చనార్థమై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తిని పఠిస్తూ అతడు విష్ణు సన్నిధిని అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజని నిర్వర్తించాడు. అది చూసి రాజు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త అయి కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణ బీజత్వాన్ని విస్మరించి, ఓ విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశనుడైన ఆ ప్రభువుడు నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజని ఇలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏంటో తెలుసా అని చేదరించుకున్నాడు. ఆ మాటలకు ఈ బాపుడికి కూడా కోపం వచ్చింది. అవతల వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, దైవభక్తి లేదు సరే కదా, రాజస్వరీమతుడివై ఉన్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటలకి అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వల్ల నేను విష్ణుభక్తి శూన్యుడినై తెలుస్తూ ఉంది. ధనహీనుడువు దరిద్రుడువు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడివైన నీకు భక్తుడివైన అహంకారం మాత్రం అధికంగా ఉంది. ఓ సదస్యుల్లారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధులై వినండి. నేను విష్ణు సాత్కర్యాన్ని పొందుతున్నానో ఈ బ్రాహ్మణుడు పొందుతాడో నిదానించి చూడండి. అంతటిలో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి మదగులుడు అనే మునిని ఆచరినిగా వరించి విష్ణు సత్ర యాగానికి పూనుకున్నాడు. బహుకాలంలో పూర్వం గయాక్షేత్రాల్లో ఋషి సముదాయాల చేత చేయబడినది, అన్నదానాలు అనేకనేక దక్షిణలతో సామాన్యులు ఆచరించ సాధ్యం కానిది, సర్వసమృద్ధి మంతమైనది అయిన ఈ ఆ యజ్ఞాన్ని చేయసాగాడు రాజు.
పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణను, తులసీవన సంరక్షణను, ఏకాదశి నాడు ద్వాదశాక్షరి యుత విష్ణు జపం, షోడశోపచార విధిని, నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళధ్వనులతో ఈ విధంగా తను శక్తి మేరకు భక్తియుతులతో ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళలలోనూ భోజనాది సమయాల్లోనూ సంచారమందు తుదుకు నిద్రలో కూడా హరినామ స్మరణ చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాల్లో విశేష నియమాలన్నీ ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులై చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్ఠుల్లోనూ నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగలించిన వాళ్ళెవరు అనే విషయంపై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాలం పూజకు సమయం మించిపోతుండడం వలన ఆ రోజు భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మరునాడు కూడా వంట చేసుకుని శ్రీహరి నివేదించే లోపలే ఎవరో వంటకాలను అపహరించుకుపోయారు. విష్ణు పూజకు వేలైపోవడం వలన ఆలోచనలోనే ఆ రోజు కూడా బ్రాహ్మణుడు ఆ భోజనంగానే హరిసేవను కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసుకి ఆ దొంగను పట్టుకోవాలనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందులాడే ముగించుకొని వంటకాలను పూర్వస్థానమందు ఉంచి తాను చోటన దాగి కూర్చొని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్త మాంసాలు మాత్రమే లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నాడు. అనర్థుడైన ఆ చండాలుడు వంటకాలను దొంగలించిపోసాగాడు. అతని దైన్యహీన్య స్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా ఒట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకొని వెళ్ళు అంటూ నేతిజారుతో సహా అతని వెంటపడ్డాడు. ఈ విప్రుడు తనను బంధించి రాజభటులకు అప్పగిస్తాడనే భయంతో ఆ చండాలుడు పరుగు తీయడం ఆరంభించాడు. ఈ పౌరుడు కూడా ఆ చోరుని వెనకాలనే పరిగెత్తుతూ, అయ్యా నెయ్యి తీసుకొని వెళ్ళు, కలుపుకొని తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉన్నాడు. అతనిని తనపై వస్త్ర చెంగులతో ఆ చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. ఇప్పుడు అతను విష్ణుదాసు కళ్లకు శంకుచక్ర గదభజధారి, పీతాంబరుడు, చతుర్ముఖుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణ వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావ వృతుడైపోయి అవాకుగా ఉండిపోయాడు. ఈ భక్త భగవానుల సంఘం దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానారూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపించారు. అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు, దేవగణాలు వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లు అనిపించింది. అనంతరం ఆదినారాయణుడు విష్ణుదాసుని గ్రుచ్చి కౌగిలించుకున్నాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానాన్ని ఎక్కి ఎక్కించుకొని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు గగనమలే బ్రాహ్మణున బ్రహ్మ జనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుని పిలిచి, ఓ ముగ్ధురుముని, నాతో విమా వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమితైశ్వర్యవంతుడైన నేను అసాధ్యులైన యజ్ఞదానాలు చేస్తూ కూడా విష్ణు సాక్షాత్తాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠం సంగతేమో కదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలు సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద లేసమైన కృప కలిగినట్టు లేదు. దీన్ని బట్టి కేవల భక్తియే తప్ప విష్ణు అనుగ్రహానికి మరో మార్గం లేదు. ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వల్ల నిశ్చింతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుడికి స్వయంగా పట్టాభిషేకం చేశాడు. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా ఆ చోళ దేశాల్లో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజులు మేనల్లులకే కర్తలవుతూ ఉన్నారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరకు చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ యందలి భక్తిని నాయందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సద్యుషులను చూస్తుండగానే అగ్నిప్రవేశం ఆచరించాడు. అది చూసి క్రుద్ధుడైన మద్గులుడు తన శిఖను పెరివేసుకున్నాడు. ఇది మొదలు ఆ గోత్రమేనాటికి విశిఖగానే వర్ధిల్లుతుంది. హోమగుండంలో ప్రవేశించిన రాజు అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుని ఆలింగనం చేసుకొని అతనికి సారూప్యాన్ని గ్రహించి అక్కడ వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, అలనాడు ఈ విధంగా శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళుని కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విష్ణు అనుగ్రహాన్ని, విష్ణు సాత్కర్యానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక మార్గం అది భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండూ ఒక్కటే, ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి విష్ణు పారిషదులు మౌనం వహించారు.
ఇదండి ఈరోజు వినవలసిన కార్తీకపురాణం ఇరవై ఆరవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి కార్తీకపురాణం ఇరవై ఏడవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.